అసలే ఆర్థిక కష్టాల్లో ఉన్న పాక్కు ఇప్పుడు మరో ముప్పు వెంటాడుతోంది. ముఖ్యంగా భారత్ నుంచి అందుబాటు ధరలో లభించే టీకాల సరఫరా నిలిచిపోవడంతో ఆ దేశం దిక్కుతోచని స్థితిలో పడింది. Global Alliance for Vaccine and Immunization వంటి అంతర్జాతీయ సంస్థల ద్వారా పాక్ ఇప్పటి వరకు టీకాలను పొందేది. ఈ సంస్థ సేకరించే వ్యాక్సిన్లలో అత్యధిక భాగం భారతీయ కంపెనీలే తయారు చేస్తాయి. అయితే ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరడంతో భారత్ నుంచి ఈ సరఫరా నిలిచిపోయింది. దీంతో తక్కువ ధరలో నాణ్యమైన టీకాలు పొందే మార్గం పాకిస్తాన్కు మూసుకుపోయింది. ప్రస్తుతం పాక్ ప్రభుత్వం తన దేశ ప్రజలకు పదమూడు రకాల ప్రాణరక్షక టీకాలను ఉచితంగా అందిస్తోంది. వీటి కోసం ఏటా దాదాపు నాలుగు వందల మిలియన్ డాలర్లు ఖర్చు చేస్తోంది. ఇందులో సగం అంతర్జాతీయ సంస్థలు భరిస్తున్నప్పటికీ మిగిలిన భారాన్ని మోయడం పాక్కు కష్టంగా మారింది. ఒకవేళ ఇదే పరిస్థితి కొనసాగితే రెండు వేల ముప్పై ఒకటి నాటికి ఈ టీకా దిగుమతుల ఖర్చు ఏకంగా పదివేల కోట్లకు చేరుకుంటుందని పాక్ ఆరోగ్య శాఖ మంత్రి ముస్తాఫా కమాల్ స్వయంగా హెచ్చరించారు. అప్పుల ఊబిలో ఉన్న పాకిస్తాన్కు ఇంత భారీ మొత్తం చెల్లించడం దాదాపు అసాధ్యం. రానున్న కాలంలో టీకా కొరత వల్ల దేశంలోని పిల్లల ఆరోగ్యం ప్రమాదంలో పడే అవకాశం ఉందని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ముప్పై ఒకటి నాటికల్లా పాక్ సొంతంగా టీకాల ఉత్పత్తిని ప్రారంభించకపోతే పెను విపత్తు తప్పదని మంత్రి ముస్తాఫా కమాల్ ప్రభుత్వానికి సూచించారు. అప్పటి వరకు విదేశీ సాయంపైనే ఆధారపడితే ధరలు పెరిగినప్పుడు దేశ ప్రజలకు వ్యాక్సిన్లు అందించడం అసాధ్యంగా మారుతుంది. చైనా వంటి దేశాల నుంచి దిగుమతి చేసుకున్నా అవి భారతీయ టీకాలంత చౌకగా లభించకపోవడం పాకిస్తాన్ను మరింత ఆందోళనకు గురిచేస్తోంది.